త్రీ డేస్ అవుతున్నది. త్రీ డేస్ నుంచి ఇప్పటి వరకు ఫోన్పేకి ఐదు వందల రూపాయలు నాకు పంపించలేదు. ఏం ఏ మనుషులు రా భయ్, నాకు అర్థం కాదు. మీ అంత గలీజ్గాలు నీ అమ్మ ఈ ప్రపంచంలో లేరనుకుంటారా?
కొడక దూంగండ్లకి
ఓహో మస్తు తేలుతున్నదే దాదా.
రాంగ రాంగ తాడు పడిపోయింది ఇక వైరు ఉన్నప్పుడు.
అరే దాంట్లో తాంబేలు కూడా ఉన్నది.
తామేలు కూడా ఉన్నదే, పట్టుకో.
తాంబేలే ఉండే
ఆ చిన్నగా ఉన్నది తాంబేలు. తామేటి బాయ్ ఇటు ఉన్నది పాపం.
ఉన్నది. ఈత కొడుతున్నది, ఈత కొడుతున్నది.
పట్టి ఈత కొడుతుంది ఇప్పుడు.
ఉనుకులేరే జాగ్రత్త.
బాగా ఉబ్బిపోయింది పాపం కదా.
Hey guys, welcome back to Munna Snakes ever YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన ఒక రైతన్న పొలంలో ఒక వాటర్ స్టోరేజ్ కోసం సింపు కట్టుకున్నాడు. సో దాంట్లో ఒక పాము అయితే పడ్డది, Indianspectacled cobra snake. ఇక్కడ ఉన్న బీట్ ఆఫీసర్ గారు నాకు ఫోన్ చేసిర్రు, అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని అయితే మనం ఇప్పుడు రెస్క్యూ చేస్తున్నాం. సో రెస్క్యూ చేసే ముందు మా స్నేక్ రెస్క్యూవర్స్ అందరికీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళీ మా ప్రజలందరికీ కూడా కొద్ది రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సో గైస్, నేను రీసెంట్గా నిన్ననే రీసెంట్గా ఎందుకు నిన్ననే నేను ఒక దగ్గర పాము పట్టేందుకు పోయినా. మన నందిపేట నుంచి దాదాపు పదిహేను కిలోమీటర్లు పోయినా నేను. పదిహేను కిలోమీటర్లు పోయినా పాము పొలాల్లో ఉండే. ఆ పొలంలో ఉన్న పాము నేను రెస్క్యూ చేసిన. రెస్క్యూ చేసిన తర్వాత అన్న నాకు పైసలు అని అడిగినా నేను, ఇంత దూరం వచ్చినా నాకు పైసలు కావాలంటే ఏమంటాడు తెలుసా అన్న, తమ్ముడు నువ్వు పాము ఫ్రీ పడతావు కదా అని అంటున్నాడు. సరే పోనీ గంగలో పోనీ ఎంత అయితే అంత కొద్దిగా తీసుకుందామని ఒక వెయ్యి రూపాయలు డిమాండ్ చేసిన. ఫస్ట్ పదిహేను వందలు అన్నా, పన్నెండు వందలు అన్నా, లాస్ట్కు వెయ్యి రూపాయలు కూడా ఇవ్వమని చెప్పినా నేను. వెయ్యి రూపాయలు ఇవ్వమంటే కూడా ఆయన వెనక ముందు అవుతున్నాడు, అబ్బా వెయ్యి రూపాయలా అనమంటే సరే ఫోన్పే తీసిండు, రెండు వందలు కొట్టిండు. పిన్ నెంబర్ కొట్టే ముందు ఏం చేసిండు తెలుసా, మళ్ళీ బ్యాక్ చేసిండు ఫోన్. బ్యాక్ చేసి మళ్ళీ ఎవరికో ఫోన్ చేసిండు, అరే ఇక్కడ Munna Snake Rescuer వచ్చిండు, మన పొలాల పాము పట్టిండు, పైసలు అడుగుతున్నాడు అని ఆయన ఎవరైతే పిలిచిండో ఆ వ్యక్తి ఇంకొక అతనికి ఫోన్ చేసిండు. ఆయన ఏమంటాడు తెలుసా, ఏ పుక్యం ఏమంటాడు, పైసలు తీసుకుంటాడా మున్నా అని అనమాట. ఇక నాకు మంచి అనిపించలేదు, ఆడికి వెళ్ళి నేను వెళ్ళొచ్చేసిన. ఇంకొకటి ఏం చేసిన, ఆడ మా ఊరు నుంచి అటు ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది శుక్రవారం జరిగింది. శుక్రవారం రోజు మధ్యాహ్నం పూట పోయి వాళ్ళ ఇంట్లో పాము ఉంది అనగానే నేను పడతా లేస్తా, నా పన్నెండు పెట్టుకొని అన్నం తినేటోడిని అన్నం దగ్గర లేచిపోయి అక్కడికి వెళ్ళి నేను పాము రెస్క్యూ చేసి వాళ్ళ ప్రాణాలు నేను సేవ్ చేసి ఇంటికి అక్కడ నుంచి బయలుదేరేటప్పుడు అన్న డబ్బులు పెట్రోల్ చార్జెస్ అంటే అన్న ఏమంటాడు తెలుసా, నీకు ఫోన్ పే చేస్తా తమ్ముడు నువ్వు వెళ్ళిపో అని చెప్పిండు. ఇవాళ సండే, త్రీ డేస్ అవుతున్నది. త్రీ డేస్ నుంచి ఇప్పటి వరకు ఫోన్ పేకి ఐదు వందల రూపాయలు నాకు పంపించలేదు. ఏం ఏ మనుషులు రా భయ్, నాకు అర్థం కాదు. మీ అంత గలీజ్గాలు నీ అమ్మ ఈ ప్రపంచంలో లేరనుకుంటారా భయ్. మీ అట్లాంటి వాళ్ళు చెడ్డోళ్ళు చేయబట్టి కూడా మనుషుల దగ్గరికి మాకు పోబుద్ధి అయితే లేదు. అర్థమవుతుందా? కొద్దిగా ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి రా. మా స్నేక్ రెస్క్యూవర్స్ పని ఎంత హార్డ్ ఉంటుందో తెలుసా? ఇవే ఐదు వందల రూపాయలు, ఇవే వెయ్యి రూపాయలు మేము ఇస్తాం, మీరు పట్టుర్రి, మీకు అర్థమవుతుంది ప్రాణం విలువేందో. మీ ఇంట్లల్లో పాములు వెళ్తే మాకు ఫోన్ చేస్తారు, అన్న తొందర్రా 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 అని.
పాము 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 పో. అది ఇలా పడ్డది, ఇలా పడ్డది, ఇలా నీళ్ళలో పడ్డది.
మేము ఎక్కడున్నా సరే కానీ మేము ఐదు నిమిషాల్లో మీ ముంగటికి చేరుకోవాలా నేను. అర్థమైందా? నేను కాదు ఎనీ స్నేక్ రెస్క్యూవర్ అయినా సరే ఎక్కడ ఉన్నా సరే కానీ మేము ఫంక్షన్లో ఉండేని, పెళ్ళిళ్ళలో ఉండేని, సావులలో ఎక్కడైనా ఉండేని, మీరు ఫోన్ చేయగానే మీ మీ దగ్గరికి ఇమీడియట్లీ రావాలా.
ఇది అక్కడికి వెళ్ళి వచ్చింది, నీళ్ళకి వెళ్ళి
ఏడదాకా వచ్చినావు ఏడదాకా వచ్చినావు, మొన్న వస్తున్నావా లేదా వస్తున్నావా లేదా అంటారు. వచ్చిన తర్వాత పాము పడితే పైసలు అడిగితే ఏడుపు వస్తుంది, మీకు దుఃఖం వస్తుంది. అదే పాము మీకు కుడితే, మీ పిల్లలకు కుడితే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే లక్షలకు లక్షలు ఖర్చు పెడతారు.
తెలుసు.
పాము పట్టేటోడికి ఒక ఐదు వందల రూపాయలు ఇయ్యరాదా?
చూస్తుంది చూస్తుంది, చచ్చిపోయినట్లు అని యాక్షన్ చేస్తుంది.
ఒక వెయ్యి రూపాయలు ఇయ్యరాదా?
అది నేను చచ్చిపోయినట్లు చూస్తుంది.
మీకేమైనా దొబ్బిర్రా? మీ దగ్గర డబ్బులు లేవా?
పైకి లేచిన తర్వాత
అరే మిడిల్ క్లాస్ ఫ్యామిలీల దగ్గర మేము తీసుకోమరా భయ్, ఉల్టా మేమే డొనేట్ చేస్తాం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు.
ప్లాన్ చేస్తుంది.
అర్థం చేసుకోండి, మాకు పెట్రోల్ పుక్యం రాదు, మాకు వెహికల్ వెహికల్ పుక్యం రాదు.
మస్తు దమ్ ఆపుతుంది అది.
అర్థమైందా? మొన్న పాము పట్ట అందుకు పోయినా, పాము పట్ట అందుకు పోతే అక్కడ ఏమైంది, రీజ్ పుక్యమే పోయినా నేను అక్కడ.
రాంబాబు నీళ్ళలో ఉన్నదా అంటాడు.
పోని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని పోయినా పట్టుకొని వస్తున్నా, రాంగ రాంగ నా యాక్టివ్ టైర్ వలిగిపోయింది. ఆడ టైర్ వలిగిపోతే వచ్చి పద్నాలుగు వందల రూపాయలు టైర్ వేసుకున్నా. వేసినోడికి వంద రూపాయలు, పదిహేను వందల రూపాయలు ఓడిచ్చిండ్రా ఓడిచ్చిండ్రా. మీరు ఇస్తారా? అర్థం చేసుకోండి రా భయ్. మా ఫ్యామిలీని మేము ఇడిసబెట్టుకొని ఇంత రిస్క్ తీసుకొని మా ప్రాణాల్ని లెక్క చేయకుండా మీ ప్రాణాల్ని మేము కాపాడడానికి వచ్చినాం. మేము మా అట్లాంటి రెస్క్యూవర్స్లకు సపోర్ట్ చేయండి. ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే మీది ఏం పోతుందిరా? మళ్ళీ ఆడ ఇంకా కామెంట్లు బ్యాడ్ కామెంట్స్ చేస్తారు. మా స్నేక్ రెస్క్యూవర్స్ అందరికి చెప్తున్నా, మీకు లోకల్లా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, రెస్క్యూ చేయండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుర్రి.
రైతన్నలు కూడా చాలా మంది మంచోళ్ళు ఉన్నారు. రైతన్నలతోటి మనకు పని పడుతుంది, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోవద్దు. కానీ మనం ఊరు దాటిపోతాం చూడు, పన్నెండు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు పోతాం కదా, అక్కడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ మీరు డబ్బులు మాత్రం తీసుకోవాలా. కనీసం ఒక ఐదు వందల రూపాయలైనా తీసుకోండి. దయచేసి అర్థం చేసుకోండి. మా అట్లాంటి రెస్క్యూవర్స్లకు మీరు సపోర్ట్ చేయండి. నేను అందరికి అంటలేను బ్రదర్, కొంతమందికి అంటున్నాను. డబ్బులు అయితే ఎవరైతే ఇయ్యరు చూడు వాళ్ళకి అంటున్నాను. సో ఇప్పుడైతే మనం అయితే పామునైతే మనం ఇప్పుడు రెస్క్యూ చేద్దాం, చూస్తుండండి. ఇది మా బీట్ ఆఫీసర్ గారు ఫోన్ చేసిర్రు. కాకా నాకు బాగా పరిచయం, మా నాన్న వాళ్ళ ఫ్రెండే. సో గాయస్ ఇప్పుడు దాన్ని అయితే మనం ఇప్పుడు రెస్క్యూ అయితే చేద్దాం.
बोला बाजार
బజార్
నందిబెల పెద్ద బిల్డింగ్.
అంటే ఏం చెప్పకు, వైద్యులు కూడా అంటారు.
అదే చూడండి పాపం నీళ్ళల్లో ఇట్లా చావు బతుకుల మధ్య పోరాడుతుంది. సో దీన్ని మనం కాపాడడానికి వచ్చినాం. ఇది ఎందుకు చాలా మంది కూడా అంటారు బ్రదర్ అది పాము, బావిలో ఉన్న పామును ఎందుకు మీరు దాన్ని తీస్తున్నారు అంటే, అది భయ అది దానికి కూడా జీవించే హక్కు ఉంది ఈ భూమి మీద, దానికి కూడా జీవించే హక్కు ఉంది.
హక్కు హక్కు ఉంది.
కాబట్టి దాన్ని మనం ప్రాణాలు అంటే దాన్ని కూడా సేవ్ చేస్తున్నాం.
కాపాడు.
అర్థమైందా? ఇప్పుడు ఇదే ఇదే బాయిలా ఇదే బాయిలా నెగిటివ్ కామెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకని లేచేద్దాం, అప్పుడు ఏర్పడుతుంది మీకు.
హలో, అర్థం కాలే,
ఆకలి అవుతుంది, ధూపు అవుతుంది,
ఇందాక వచ్చింది నేను,
చనిపోతామని భయం భయం అనిపిస్తుంది కదా, ఆడికి తెలుస్తుంది సావేందో. పాపం అది కూడా పాపం కొన ఊపిరితోటి చావు బతుకుల మధ్య పోరాడుతుంది.
అర్థం కాలే.
బ్రదర్ పకడో
నేను ఇక్కడ ఉండు, ఇక్కడ గౌన్లతో వస్తున్నా, ఇంటికి వస్తా. పాము పడుతుంది, పామును పట్టిస్తున్నాను. ఆగో, ఆగే ఉండే, ఎటు పోతావు నడుచుకుంటా? ఉండు ఉండు ఉండు, వస్తా. అరవింద్ సర్ది పెట్టుకున్నావా?
इसमें नया चलो।
అరవింద్ సర్ది పెట్టుకున్నావా?
అటక్ అటక్
సరే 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 సరే, తెత్తపో నేను ఉన్నదా?
అరే అమ్మరి
<laughs>
दुमकन से करी ना
तुमने कहाँ मिलता तुम्हें मुकरा है तो नहीं मिलता ना? क्या नहीं मिलता?
బాగా జాయిగా ఉరికేస్తుంది మళ్ళీ నీ మీదకి. పట్టుకో పట్టుకురా. అది అట్లా చేస్తే ఉరుకుతుంది. ఇక మంచిగా.
ఇటు రోడ్డు తీసుకుపోదామా? సంచి సంచి
సంచి కింద అది ఎలుక తాడు లసిలి వేరేలు
తాడు కాదు, దాన్ని ఒకటి రాదు కట్టడానికి.
తాడు చెప్తావా?
తాడు తాడు కావాలి.
తాడే కావాలా?
తాడు అది కొంచెం ఇట్లా గట్టిగా పోయాం కదా, వెళ్ళదు.
అదే అదే వెళ్ళిపోతుంది. అది వైర్ ఉండదు కదా,
అది రాంగా పడిపోయింది. అది వైరు ఉన్నది వాళ్ళకి, ఇట్లా వైరు గట్టిగా కట్టితే.
ఆ వైర్ అంటే ఇది ఇది అయిపోతుంది. వెళ్ళ వెళ్ళ తాడు వేస్తారా?
అది ఇప్పుడు చేతి ఇదే ఉన్నది.
తాడు
నువ్వు రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోయేటట్టున్నది అది.
చిన్నదా? ఏ ఏ అబ్బో అబ్బో అబ్బో,
तुम थोड़ा वहां तक जाओ भाई, तो और पीछे आता हूँ।
नहीं जाता। Oh my God.
ఓయ్ ఓయ్, పెద్ద సంచి లేదా?
ఉమ్.
పెద్ద సంచి లేదా?
సంచి పట్టు, సంచి పట్టు.
చిన్న సైజ్.
అది అటు పోయి సంచిలో తక్కువ వచ్చింది అది.
పెద్ద సంచి లేదా?
ఆ?
పెద్ద సంచి లేదా?
ఈ ప్రస్తుతానికి అయితే లేదు. ఇక ఇప్పుడు మేము కోర్టులో ఇటే పట్టుకుని
ఇక్కడ ఉన్నాయి కదా సంచులు. పెద్ద సంచి ఉంటుంది చూడు దీంట్లో. లోపలికి పోపా, లేట్ అవుతుంది, నాకు ఆకలి అవుతుంది రా. లోపలికి చలో చలో చలో, లోపలికి పడవు. చలో బేట, చలో చలో బేట, మంచివాడు, చలో చలో చలో, బాగా సేపు అవుతున్నాడు. లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళురా. సంచి పెద్దది ఉండాలి దాదా.
ఆ?
पकड़ लो डाल के ना तो पहले को
ఓయ్ కాకా, యూరియా సంచి పట్టుకరా పెద్దది.
थैले में थैले में नहीं मारा जी, वो वो ऐसा छुट्टा करना उन्हें। अच्छा अंदर कैसा पकड़ लिया?
हाँ करता ना, तुम पकड़ ले तो कर लेता हूँ, तुम मुंह पकड़ लो पहले।
वो पकड़ डाल देता था।
हम्म ड्यूटी पे है मैं भैया शाम पकड़ने चाहे। हाँ पकड़ ले पकड़ ले अरे।
ఎన్నిసార్లు వేసినా లోపలికి పోతలేదు అది.
అదే సంచి కాడ లేవు అన్ని మన
देख रहा देख रहा अंदर जा रहा नहीं उन्हें, अंदर का तो कुछ तो मुंह पकड़ सकते हैं, अंदर जा रहा नहीं तो क्या करते हैं?
थैला बड़ा ना तुम बोलो।
ఫోన్ చేసి
అది ఎర్ర ఉంది కదా, చెక్కుమన్నట్టు కూడా దింపవుతాను.
మళ్ళీ ఒకటి ఏంటంటే అవి ఇది ఒకటి వాసన వస్తే పోవే.
అదే వాసన వస్తున్నది మరి.
పాము కుండేవాడు నుండి అందుకే తీసినాం నాగంపాముని బయటకు పట్టినాము.
ఆహా.
అయితే ఒక సంచి వాళ్ళు వేసుకపోవడానికి ఆ సంచిలో సంచి వచ్చి మళ్ళీ దొరకట్లేదు.
ఆహా, అరే అబ్బా.
ज़्यादा नहीं आने वाले, ज़्यादा इतना अंदर।
ఇప్పటికే బాగా టైం అవుతుంది. అటు సతాయించదాన్ని లోపలికే పోగచ్చింది కట్టు.
టైం అయిపోతుంది ఇప్పటికే. చూసినావా? और बाहर जा रहा हूँ।
दोस्तों पहचान नहीं नहीं पहचान उसको।
అన్న కొంచెం బండి సైడ్ తీసుకో, బండి సైడ్
బండ్లు సైడ్ పెట్టారు, కొంచెం బండ్లు వస్తున్నాయి, మనం కూడా అది చేస్తాం.
దాదా మన బండి సైడ్ తీసుకో, సైడ్ తీసుకో, ట్రాఫిక్ జామ్ అవుతుంది. चश्मे का कुछ भी नहीं रहता।
अरे यार, यूट्यूब पे भगत देश में कैसे पूरे
हाँ, यूट्यूब यूट्यूब पकड़ देश में।
సరస్తా మరి పోగా తిరిగి లోపలికి వెళ్ళు.
हाँ, अरे
ఇగో లోపల అందరు దాల్తుంది, అందరు దాల్నే के बाद वापस आ जाता है।
नहीं, ये छोटी है, थैली छोटी है।
सीना ना चले जरा
तले तले अरे
బయటికి వచ్చేస్తున్నది.
అది లాల్ దారా దగ్గర డర్రవు.
అరే లాల్ కాదు, ఉల్టా చేసినాం ఇప్పుడు మనము, దాంట్లో వాసన వస్తుంది అంటే
అలా వాసన వస్తున్నదే ఉంట చేసిన.
సంచి వాసన వస్తుందని ఉల్టా చేసిండు అది.
और इतना बड़ा सांप रख लेके तो छोड़ लेगा सर। లోపలికి వెళ్ళి బిడ్డ.
ఆ, అలా కుండలో పడ్డదట నిన్న, నీళ్ళలో ఉండే అది.
కుండ్లే కుండ్లే పడ్డది.
నీళ్ళ కుండలే పడ్డది.
పొలం కాడ కుండ్లే ఉన్నది, కుండ్లే నీళ్ళలో పడితే ఈ ఫోన్ చేస్తే ఈయన వచ్చిండేమో.
తలే తలే కూడా తలే కూడా ఎవరు అవుతాను బాయ్
ఆగా
వస్తుంది మళ్ళీ
అయితే వస్తుంది అది.
మళ్ళీ
సంచి కట్టి ఇలా పైపు నల్ల పైపులో జరగొట్టేసి మెల్లగా లోపలికి పోగానే అయితే సంచి దొరకట్టేసి అయితే
లోపల పోతే అయిపోయింది.
అరే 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 ఏ కొండు జిమ్మలుగా పోతున్నాడు.
వస్తుంది రంగా పగలేదు.
नहीं पकड़
కుండే ఉన్నాడు కుండే కుండే
కుండలేనా?
నిన్న పడ్డారు నిన్న.
चल चल
అది బయటకు వస్తుంది.
అరే
दिख रही।
మళ్ళీ అమ్మా స్పీడ్ ఉంది బాగా
లోపలికి పోతలేదు కంప్లీట్ గా. లోపలికి వెళ్ళిపోతే మనం రిటర్న్ రిటర్న్ వచ్చేస్తుంది.
పోతుంది, మళ్ళీ రిటర్న్ వస్తుంది ఏంటనే
తెప్పి సంచి తెప్పి, ఆకలి అవుతుంది పోతా.
పంపించు పంపించు, ఫోన్ చేసిన వస్తుంది.
मुन्ना भाई ऐसा उठा उठा ऊपर उठा।
कैसा उठाते हाथ नहीं हाथ।
లేచిందనుకో.
యాడ తీస్తారు ऊपर ऊपर.
हवा से अरे
ఆహా.
పాపం దమ్ము వచ్చింది, అయిపోయింది.
చెప్పు. సరే చెప్తా, ఫోన్ చేస్తా.
దిగురా.